ఇంటి దగ్గర 2 మౌంటైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా అది ట్రెక్ చేద్దామని ఈరోజు సండే 24th August 2025. మీరు ఈ వీడియో చూస్తుంది బుసాన్ నుంచి అనమాట, సౌత్ కొరియా. సో నేను మా మిత్రుడు ఇంకా స్టార్ట్ అయ్యి అక్కడ లోకల్ ట్రెక్ చేద్దామని వెళ్ళాం. టైం ఆల్మోస్ట్ సాయంత్రం క్లోజ్ టు 5 అట్లా అవుతుందన్నమాట. ఇది చూడొచ్చు మా లివింగ్ ఏరియా కమ్యూనిటీ ఇది. సో మీకు చూపిస్తా ఇప్పుడు ఏ మౌంటైన్స్ ట్రెక్ చేసాం. చాలా అల్యూరింగ్గా ఉండింది, స్కేరీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడొచ్చు ఇక్కడ నుంచి మీకు డెక్ లాగా కనిపిస్తుంది కదా పైకి ఎక్కడానికి, చాలా డెన్స్ ఫారెస్ట్ లాగా ఉండే అనమాట కొండలన్నీ. సో పైకి వెళ్ళాం, వెళ్తున్నా కొద్దీ దారి వస్తూనే ఉంది వస్తూనే ఉంది, కానీ మధ్యలో స్ట్రక్ అయిపోయాం ఫ్రెండ్స్. అండ్ ఓన్లీ ఇద్దరమే ఉంటుంది. అండ్ పాత్ ఎక్కడికి వెళ్తుందో కరెక్ట్గా ఐడియా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పాత్ యాక్చువల్ రూట్ పాత్ కాదు, అది జస్ట్ వర్షం పడి నీళ్ళు ఎట్లా వచ్చింది ఆ దాంతో ఎస్టాబ్లిష్ అయిన పాత్ అనమాట. మేబీ ఒక క్లోజ్ టు ఒక 1 కిలోమీటర్ అబోవ్ పైకి వెళ్ళిపోయినాం, కానీ ఇటు చాలా రిస్కీ అనిపించింది. ఇంకా మా ఫ్రెండ్ కూడా చాలా స్కేరీగా ఉంది, మళ్ళీ ఎక్కడైనా మిస్ అయిపోతే మళ్ళీ చీకటి పడిపోతే కష్టం అవుతుందని చెప్పి హాఫ్ వే త్రూ రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. దీని కంప్లీట్ వ్లాగ్ నేను నెక్స్ట్ వచ్చే సండే మా సాటర్డే రోజు రిలీజ్ చేస్తా. ఖచ్చితంగా మీకు అస్థెటిక్ కొరియన్ కంటెంట్ చూడాలన్నా, లైఫ్ ఇన్ బూసాన్ ఎట్లా ఉంది, ఒక రీసెర్చర్ లైఫ్ ఎట్లా ఉంది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొరియా నచ్చే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చూడొచ్చు మీకు గూగుల్ మ్యాప్ పనిచేయదు, నావర్ మ్యాప్స్లో ఆర్ కకో మ్యాప్స్లో చూస్తున్నాము. సో అక్కడంతా మొత్తం ఫారెస్టే కనిపిస్తుంది, కానీ మేము ఎక్కడున్న లొకేషన్ ఏంటి అన్నది అసలు ఏం కనిపించట్లేదు. మీరు క్లారిటీగా చూడొచ్చు, ఆ మధ్యలో పాయింట్లు ఎక్కడో కొండపైన ఉండిపోయాం. సో ఇంకా మనం ఎటు సైడ్ వెళ్తున్నాం ఏంటి అన్నది చాలా రిస్కీ అనిపించింది. సో అందుకే మళ్ళీ రిటర్న్ బైక్ ట్రెక్ అయిపోయి దిగిపోయాం ఫ్రెండ్స్. సో కంప్లీట్ వ్లాగ్ అయితే నెక్స్ట్ వీక్ వచ్చింది. And daily content mini vlogs ఇట్లా పెడుతూనే ఉంటాను. అండ్ లైఫ్ ఇన్ కొరియా మీకు చూపిస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్.